నమస్తే ఖమ్మం. సో ఫస్ట్ లాస్ట్లో నేను చాలా మర్చిపోయే బుద్ధి ఉంది నాకు. సో ఫస్ట్లీ ఇంత మంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన శ్రేయస్ మీడియాకి thank you so much. And first నుండి ఫ్రమ్ the first song మాకు సపోర్టివ్గా ఉన్న Aditya music, thank you so much. And ఏమో ప్రతిసారి ఒక చిన్న టెన్షన్ ఉంటుంది సినిమా రిలీజ్కి ముందు. ఈసారి ఎందుకో చాలా రిలాక్స్డ్ ఉన్నా, మేబీ వయసు 30 వచ్చినందుకు అనుకుంటా. సో వచ్చినప్పటి నుండి మా టీం అందరు నాది ఖమ్మం నాది ఖమ్మం అంటుర్రు. హాఫ్ అన్ అవర్ దూరంలో ఒకరిది ఖమ్మం, 45 మినిట్స్ దూరంలో ఇంకొకరిది ఖమ్మం. సో నాది కూడా ఖమ్మమే, జస్ట్ 3 అవర్స్ పోయి రావాలి అంతే. 3 అవర్స్ దూరంలో నాది కూడా ఖమ్మమే. So thank you for amazing energy Khammam. And ఆ గోడల మీద ఉన్న వాళ్ళు నిజంగా టెన్షన్గా ఉందబ్బా. జర్రా జర్రా రిలాక్స్ అయిపోండి, కూర్చోండి. అక్కడ కూర్చుంటే కనిపించం. ఇప్పుడు కనిపిస్తున్నా కూర్చోండి, పోండి కూర్చోండి. ఆ గోడ మీద నిల్చోకండి, కూర్చోండి. యా, అరే ఒక్క నిమిషం రాజా, అన్నీ మాట్లాడతారా వన్ బై వన్, మర్చిపోతున్నా ఒక్క నిమిషం. సో మేము ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా, ఎక్కడ ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చి ఏం మాట్లాడినా కూడా ఈ హీరోలకి ఒక చిన్న ప్రెజర్ ఏముంటుందంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో వీడు ఏం మాట్లాడతాడు, ఎక్కడ దొరుకుతాడు, ఇట్లాంటివి ఉంటాయి కొన్ని. బట్ నాకు తెలిసి ఈసారి మాట్లాడడానికంటే ఎక్కువ I feel very overwhelmed. అంటే మనం రైజింగ్లు ఉన్నప్పుడు, మన టైం బాగున్నప్పుడు, మన సినిమాలు మంచిగా ఆడుతున్నప్పుడు ఆ టైంలో అందరు సపోర్ట్ చేస్తారు, అది వేరే విషయం. సో లాస్ట్ 2-3 సినిమాల నుండి సినిమాలు కొంచెం వెనక ముందు అయినా కూడా ఓపిక్గా నాతో పాటు నిల్చొని నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Time బాగున్నప్పుడు అందరూ ఉంటారు మనతో, టైం బాగాలేనప్పుడు మనతో ఎవరు ఉంటారో వాళ్ళే చాలా ఇంపార్టెంట్. అండ్ నాతో ఉన్న వాళ్ళందరూ I can't forget your unconditional love. And కొంచెం టైం అటు ఇటు ఉన్నప్పుడు లైఫ్లో బ్యాక్ లైన్లో ఉన్న వాళ్ళు ఫ్రంట్ లైన్లోకి వస్తారు మనకి, మనం చేసిన తప్పులు పట్టుకోవడానికి. బట్ ఆ టైంలో చాలామంది మనలో చాలామంది లో ఫీల్ అవుతుంటాం. సో పడడం తప్పు కాదు, పడ్డాక లేచి నిల్చోకపోవడం తప్పు. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి నేను ఆల్మోస్ట్ Feb 15th ఆ టైంలో నేను I was feeling little bad, I was feeling little low. But time చూడండి, beautiful thing about time, time changes.
లాస్ట్ ఇయర్ ఉన్నది పర్మనెంట్ టైం కాదు, ఇప్పుడు ఉండేది పర్మనెంట్ టైం కాదు. Beautiful thing about time is it keeps changing. It's been one year. మీరిచ్చే లవ్ మారలేదు, మీరిచ్చే లవ్ మారలేదు, అండ్ మీరిచ్చే ఎనర్జీ మారలేదు. I'm still standing here. ఇంత అద్భుతమైన సినిమా ఉంది చేతిలో అంటే ఏదో అయిపోయింది చిన్న వరి అయ్యే టైంకి చాలా ధైర్యంగా నిల్చున్నారు మీరు. అరే ఒక్క నిమిషం రా, మర్చిపోతారా ప్లీజ్ రా. సో అది సినిమా డెఫినెట్లీ మీరు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. And this film came into my life in very crucial time. నా పరిస్థితుల్లో ఎవరన్నా ఉంటే యూజువల్లీ అరే మనం లాస్ట్ రెండు సినిమాలు కొంచెం దెబ్బైనాయి, ఇప్పుడు ఏం సినిమా సెట్ చేసుకోవాలి, మనం కెరియర్ని ఎట్లా మళ్ళీ రీబిల్డ్ చేసుకోవాలి అని ఒక ఛాలెంజ్ వస్తుంది ఏ హీరోకైనా. But God always have better plan. టైంకి అంటే డెస్టినీ ముందే ప్లాన్ చేసి, thank you మామ Anudeep for considering me as Komal. Thank you so much. నీకు తెలియదు, చాలా క్రూషియల్ టైంలో నాకు సినిమా ఇచ్చినావు, అంటే చాలా క్రూషియల్ టైంలో I got this film. Thank you so much. And Vamshanna కూడా thank you so much. And Chinnababu గారికి ఎస్పెషల్లీ చాలా thanks చెప్పాలి. చిన్నబాబు గారు పర్సనల్లీ చాలా చాలా లవ్ చేసిన సినిమా ఇది, చాలా దగ్గరుండి చూసుకున్న cinema. So I was overwhelmed. అంటే ఈ సినిమా ఇక్కడ టీంలో ఉన్న వాళ్ళందరికంటే నాకే ఎక్కువ ఇంపార్టెంట్ అనుకుంటా, అంటే ట్రాక్ రికార్డ్లో లాస్ట్ రెండు సినిమాలు చూసుకుంటే. బట్ ఇంతమంది కలిసి ఈ సినిమాకి పనిచేసి ఈ టీంలో నన్ను కూడా పార్ట్ చేసుకున్నందుకు thank you so much. And cinema definitely it's gonna be very very hilarious ride in theatres. Tap in, pull up, just go crazy in theatres. And మీ అందరికీ వన్స్ అగైన్ ఖమ్మం, నేను ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అశోకవనంలో అర్జున కళ్యాణం అనే సినిమా ఇదే ఖమ్మంలో చేసినుండే pre release event. So sentiment continue అవుతుంది అండ్ మళ్ళీ వస్తా ఖమ్మంకి. Thank you one and all once again. Funky is going to entertain each and everybody in your house. Jai NTR. So అందరికీ once again love you, love you, love you all. 13th రోజు థియేటర్కి వచ్చేయండి. ఇప్పుడే డిస్కషన్ అవుతుంది. I think they are planning.